ఇంత ఉండి ఇంత ఉండి మళ్ళీ పరిమళ ఎట్లా చెప్పలేం.
ఏమండి, ఇంత ఉంటుందా పరిమళం? నేను అడిగింది పరిమళం, మల్లెపువ్వు కాదు.
పరిమళ
మల్లెపువ్వుని మీరు రోజు తీసుకొస్తున్నారు, మా రోజు ఇక్కడ పెరుమాళకి పట్టుకొస్తున్నారు, ఇదిగో ఇక్కడ పైన కూడా కొన్ని కట్టారు. I'm not talking about the jasmine flower. నేను అడిగిన దాని ఫ్రాగ్రెన్స్ గురించి. ఫ్రాగ్రెన్స్ని మీరు ఎప్పుడైనా చూసారా లేదా?
చాలు.
ఏమండి, అందరూ చూశారు. చెప్పండి ఎంత ఉంటుందో చెప్పండి అంటే
ఎంత అంటే చెప్పలేం.
చెప్పలేమండి. అంటే చూసాం, కానీ చూపు అంటే కంటికి కాదది, ముక్కుకి తెలుస్తుందండి చూడడం అంటే. దాని వాసన మనం చూసాం తప్ప ఆకారం చూడలే, దాని రూపాన్ని మనం చూడలే, దాని పరిమాణాన్ని మనం చూసాం, అంతే తెలుస్తుంది. మరి చూడడం అంటే అంతే. మామిడి పండు తిన్నారా? ఎలా ఉంటుంది? తియ్యగా ఉంటుందా?
పుల్లగా ఉంటుంది.
అప్పుడప్పుడు పుల్లగా ఉంటుంది. మరి అంటే మీరు చూసారా దాన్ని?
తిన్నామండి.
తిన్నాం అంటే తిన్నప్పుడు రుచి తెలిసిందా లేదా?
పుల్ల పుల్లగా ఉంటుంది, పండిన కాయ తీయగా ఉంటుంది.
అంటే అంటే నాకు అది ఉన్నట్టు చూపించగలరా? చూపించగలరా?
మన కంటితో చూడడం, వాసనతో
కంటితో చూడడం అంటే చూపు అనేది మన దృష్టి కేవలం కంటితో మాత్రమే అలవాటు మనకి. అంచేత కంటికి కనిపిస్తేనే కనిపించడం అని, లేకపోతే కనిపించడం కాదు అని మనం భావిస్తున్నాం. తప్పు. అది ఏ ఇంద్రియానికి గోచరించినా అది ప్రత్యక్షమని అంటాం, దాన్ని దర్శనము అని అంటాం. అసలు ఇంద్రియాలకి కనిపించవండి, కొన్ని మనస్సుకి మాత్రమే కనిపిస్తాయి, అది కూడా ప్రత్యక్షం అని అంటారు. అది మానస ప్రత్యక్షం అంటారు. లేదా కొన్ని ఇంద్రియ ప్రత్యక్షం, కొన్ని మానసిక ప్రత్యక్షం ఉంటాయి. ఇంద్రియాలకు కనిపించని వాటిని కూడా మనసు ప్రత్యక్షం చేసుకోగలదు, దానికి ఆ శక్తి ఉంది దానికి. అయితే ఈ ఆత్మ అనేది ఆ మనస్సుకి కూడా ప్రత్యక్షం కాదండి. దాని లక్షణాలు కొన్ని మనకి తెలుస్తాయే తప్ప సర్వాత్మన అది ప్రత్యక్షం అవ్వడం అనేది ఉండదు. అందుకే కృష్ణుడు దాని గురించి మాట్లాడుతూ ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం, దీని గురించి ఎవడైనా ఒకడు మాట్లాడుతున్నాడు అని అంటే అది మనకి ఆ ఆ అని ఇదివరకు ఎప్పుడు అసలు దాని గురించి నేను అవగాహనే లేని వాడికి అది ఎట్లాగైతే ఒక అద్భుతంగానూ అపురూపంగానూ అనిపిస్తుందో, దీని గురించి మాట్లాడితే అట్లానే ఉంటుంది. ఎవడికి? చూచేవాడికి. ఆశ్చర్యవత్ వదతి తథైవ చ అన్యః. అన్యః మరొకడు దాని గురించి మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం కదా, చెప్పేవాడికి కూడా అంత ఆశ్చర్యంగానే ఉంటుంది దాని గురించి మాట్లాడుతుంటే. ఎందుకంటే అది పూర్తిగా నాకు తెలిసిపోయింది దాని గురించి, ఇందులో తెలుసుకోవాల్సిన పార్ట్స్ అనేవి ఏమీ లేవు అని వాడు చెప్పలేడు. ఆశ్చర్యవచ్చైనమన్యశృణోతి. వీడు చెప్తుంటే ఆ థర్డ్ పర్సన్, మీరంతా పాప వింటున్నారు కదండి, ఎంత బుద్ధిగా వింటున్నారు, మీ అందరికీ తెలిసిపోయినట్టే ఉంది కదా. తెలిసిపోయిందా? ఎంత తెలిసింది?
తెలిసినట్టుంది, తెలవదు.
ఎంత తెలిసిందంటే
చెప్ప
ఏమీ తెలియదని తెలిసిందండి.
అంతే.
ఇది ఇదే పాపం చెప్పాడండి. శ్రుత్వాప్యేనం, దీని గురించి విన్నప్పటికీ కూడా వేదన చైవ కశ్చిత్. ఇందులో ఆ చెప్పేవాడికి, వినేవాడికి, చూసేవాడికి కూడా ఏమీ తెలియనట్టే లెక్క ఆత్మని గురించి. ఇంకా పరమాత్మని గురించి చెప్తాను. నాయన, ఆత్మను నువ్వెప్పుడు చూడలే, నేనెప్పుడు చూడలే, ఎవడూ ఎప్పుడు చూడలే. మరి అయితే ఉందని ఎలా నమ్మాలండి అయితేను? అందుకే మీ ఆత్మ లేదంటున్నామండి అంటారు మళ్ళీ కొందరు అతి తెలివైనటువంటి మనుషులు. అసలు దాని గురించి ఎప్పుడు చూడనివి ఎన్నో మీరు మాట్లాడుతున్నారండి, ఎన్నిటి గురించో మీరు వ్యవహారాలు చేస్తున్నారు తెలుసునా మీకు? ఇప్పుడు మన వాళ్ళు చదువుకునే పిల్లలంతా ఈ లైట్ల గురించి అడిగితే వాళ్ళు మీకు చెప్తారండి. అంటే మీరులో కూడా బాగా చదువుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, నో డౌట్. ఈ లైట్ ఎలా వెలుగుతుందో చెప్పండి, దేన్ని వల్ల వెలుగుతుందో చెప్పండి మీరు.
విద్యుత్ శక్తి, విద్యుత్ శక్తి కరెంట్ వల్ల,
ఏమండి? కరెంటు వల్ల. అంటే కరెంటు వల్ల అంటే ఏమిటి అర్థం?
అది విద్యుత్ వైర్ల ద్వారా వస్తుంది. ట్రాన్స్ఫారం వైర్ల ద్వారా
ట్రాన్స్ఫారం ద్వారా వస్తుంది, వైర్ ద్వారా వస్తుంది.
వస్తుంది
ఏమొస్తుంది
కరెంట్ సప్లై.
అంటే ఏంటి? అందుకోసం చదువుకున్న వాడిని అడిగితే అన్నాను, ఎలక్ట్రాన్స్ వస్తాయి.
మనం వాడే ఈ లైట్ కానీ, ఇప్పుడు మనం వాడే ఈ మైక్ కానీ, మనం వాడేటటువంటి విద్యుత్ శక్తి అని మనం చెప్పేది ఏదైనా ఏమంటారు దానికి నిర్వచనం ఎట్లా ఇస్తారు? It's a flow of electrons, right? Yeah electrons అని నువ్వు పేరు పెట్టి దాంతో ఎన్నెన్ని రకరకాల పరికరాలు తయారు చేస్తున్నారండి, ఎన్ని రకాలైనటువంటి వస్తువులను మనం వాడుతున్నామండి మన జీవితంలో. అసలు అది లేకపోతే మన బతికే లేదండి ఇప్పుడు ఇవాళ. కానీ ఆ ఎలక్ట్రాన్స్ అంటే ఏమిటి అని అడగండి ఎవరినైనా. ఫిజిక్స్ అని ఒక సబ్జెక్ట్ ఉందండి, అది చదువుకున్న వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పాలండి మనకి, మనకి అది తెలియదు కదా. ఆ ఫిజిక్స్ చదువుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి సార్ ఎలక్ట్రాన్స్ అంటే ఏమిటి సార్ అని మీరు అడగాలి. మీరు ఎప్పుడైనా చూచితిరా అని కూడా అడగాలండి. ఏమంటే ఎవరైనా చూసారా ఎలక్ట్రాన్స్ని ఎప్పుడైనా, ఎవరైనా, ఎక్కడైనా? కానీ వాటితో చాలా పనులు చేస్తున్నారండి. లైట్లు వెలిగిస్తున్నారు, లైట్లు ఆర్పుతున్నారు, రకరకాల రకరకాల పనులు చేస్తున్నారు. అదంటే ఇప్పటిదాకా ఏమిటో తెలియదు. దాన్ని ఇప్పుడు ఊహాజనిత చిత్రాలు వేసుకుని వీళ్ళు దాంతో పనులు చేయడమే తప్ప I'm sure nobody has so far seen what electron is. Master గారు ఇక్కడ ఉన్నారు, అవునో కాదో చెప్పాలి. చూసారా సార్ మీరు ఎప్పుడైనా ఎలక్ట్రాన్స్ని? పోనీ మీకు టీచ్ చేసిన ప్రొఫెసర్ గారు ఏమన్నా చూసారండి? వాళ్ళు చూడలేదు. కానీ వాటి గురించి ఎంత మాట్లాడుతున్నామండి, ఎన్ని పనులు చేస్తున్నామండి. నాయన ఆత్మ కూడా అంతే బాబు, ఆత్మ కూడా అంతేనే. అయ్యా ఎలక్ట్రాన్స్ దాకా ఎందుకండి మీకు ఆకలి వేస్తుందండి రోజున? ఆకలి, అయ్యి బాబోయ్, ఈ ఆకలి ఎన్ని బస్తాలు తినిపించిందండి ఇప్పటిదాకా మన చేత. మీరు లెక్క పెట్టి చెప్పండి, మీరు ఇప్పటిదాకా ఎన్ని బస్తాలు బియ్యం తినుంటారు, ఎన్ని బస్తాల కూరలు తినుంటారు?
లారీ లారీ
ఏమండి, ఎంత ఆకలిని తీర్చడానికే కదా మనం చేసిన పనులు ఇవన్నీ. ఎప్పుడైనా మీరు ఆకలిని చూశారా? ఆకలి గారు ఎప్పుడైనా మీకు కనిపించారా?
ఈసారి మీరెవరికైనా అన్నం పెట్టాలంటే, మీకు ఎవరైనా అన్నం పెట్టాలంటే ఆకలి అంటే ఏమిటో చెప్పవా, అప్పుడు నీకు అన్నం పెడతా. చెప్పడం కాదు, ఆకలి అంటే ఏంటో చూపించు, అప్పుడు నీకు అన్నం పెడతా. నువ్వు ఆకలి ఉందని నిరూపించు, అప్పుడు నేను ఆకలి అన్నం పెడతాను అనాలండి తమాషాగా. మనకి బియ్యం అంతా సేవే, ఇంకప్పుడు మనం పండించిన కూరలన్నీ సేవే అప్పుడు ఇంకా, ఎందుకంటే ఎవడూ చూపించలేడండి. పోనీ మీరు చూపించగలరా చెప్పండి ఆకలి అంటే ఏమిటో? మాకు తెలియదండి. I don't know really, sincerely, seriously. నేను చూపించలేను ఆకలి అంటే ఏమిటో నాకు తెలియదు. పోనీ మీరు చూపించగలరా ఎవరైనా? I'm sure nobody is there like that in this world so far. ఏమిటో మనం పెద్ద పెద్ద మాట్లాడతాం. నువ్వు రోజు ఇంతింత ప్లేట్లు ప్లేట్లు, కంచాలు కంచాలు, గిన్నెలు గిన్నెలు, బస్తాలు బస్తాలు లాగించేస్తున్నావు. దానికి కారణం ఆకలి అంటే ఏమిటో నువ్వు చెప్పలేకపోతున్నావు. మిగతా వాటి గురించి ఏం మాట్లాడతామండి మనం. ఆత్మ అనేది కనిపించేది కాదు నాయనా విభీషణ. ఆత్మ అంటే ఏమిటో తెలియనప్పుడు నువ్వు ఆత్మ మీద శత్రుత్వం ఏం పెంచుకుంటావా? ఒకవేళ నువ్వు పెంచుకున్నా ఆత్మగారు ఇక్కడ లేరు కదా, నువ్వు ఏం చేస్తావు? ఎవడి మీద తీర్చుకుంటావు నీ కసి నీ పగని? మరణాంతాని వైరాణి. దెబ్బలాటలు ఎప్పటిదాకా మనకి? ఒక వ్యక్తి మీద కసి కడితే రేయ్ ఏడేడు జన్మలు ఎత్తినా నిన్ను వదిలేది లేదంటాడు. ఈ ఏడేడు జన్మలు కాదు, ఈ జన్మలు వీడెక్కడ ఉంటాడు వీడికి తెలియదు, వాడెక్కడ ఉంటాడు వీడికి తెలియదు. ఏడేడు జన్మలైనా సరే నేను తీర్చుకుంటాను రా నీ మీద పొగని అంట. అదేమిటో వీడికి తెలిసినట్టు, అదేమిటో వాడికి తెలిసినట్టును. ఇది వదిలిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెడుతుందో ఎవడికి తెలుసునండి. అసలు ఆత్మే తెలియనప్పుడు దాని గతి మనకేం తెలుసునండి, దాని గమనం మనకేం తెలుసును. అంచేత నాయన విభీషణ, నువ్వు దహన సంస్కారం చేయవయా నేనంటే, నాకు వీడి శత్రువు, నేను వీడికి చేయను అంటావు. ఎవడు నీకు శత్రువు చెప్పు? ఆత్మ శత్రువా? ఆత్మ అంటే ఎవడో నీకు తెలియదు, నువ్వు ఎప్పుడు దాన్ని చూసిన పాపాన పోలే, మరి శత్రుత్వం ఏమిటి దాంతో నీకు? అవును లేదు. మరి ఎవరితో శత్రుత్వం నీకు? ఇదిగో వీడితోటి. ఇక్కడ పడున్నది ఎవరు ఇప్పుడు? ఇది పంచభూతాత్మకం. ఇది శరీరం అంటే అంతే కదండి, పంచభూతాత్మకం ఇది. ఇందులో ఏ భూతంతో నువ్వు దెబ్బలాట పెట్టుకుంటున్నావు? దేనితోటి లేదు. మరి ఇంక శత్రువు ఏమిటి?
ఇప్పుడు ఇక్కడ పడుండేటటువంటి ఈ ప్రకృతి ద్రవ్యానికి మనం ఏదో కాస్త ఉపకారం చేయాలి, మంచి చేయాలి, అంతే. ఆ మంచి చేయడం అంటే దానికి దహన సంస్కారం చేయుట. ఏమి ఏమిటంటే దీని మీద కొన్ని రికార్డ్స్ ఏర్పడ్డాయి ఇదివరకు ఇది చేసిన పనులని బట్టి. మనం చేసిన పనులన్నీ ఎవడో రాస్తాట, తెలుసునా మీకు ఎవరికైనా? ఎవరండి? చిత్రగుప్తుడు. గుడ్, నూరు మార్కులు. ఎక్కడ రాస్తా అండి చిత్రగుప్తుడు? యమలోకంలోనా? చాలు చాలు. ఏంటి మనకి మనకి తలుపులు వేసుకుని గదిలో చేస్తుంటే చిత్రగుప్తుడికి యమలోకంలో ఎలా రాస్తాడండి ఆయన? అలా రాయాలంటే అక్కడ ఆ ఊళ్ళో ఎంతమంది క్లర్కులు ఉండాలండి, ఎన్ని కంప్యూటర్స్ ఉండాలండి? చిత్రగుప్తుడి యొక్క చిట్టా యమలోకంలో ఉండదు, ఇక్కడే ఉంటుందండి. ఇదంతా చిత్రగుప్తుడి చిట్టా అయింది. మన శరీరాలనే చిత్రగుప్తుడి చిట్టాలే. ఎవడెవడు చేసినటువంటి పనిని వాడి వాడి శరీరం మీదే రాసేస్తూ ఉంటాడు. మళ్ళీ ఎక్కడో పెద్ద ఫైలు, దానికి మళ్ళీ పెద్ద కంప్యూటరు, అందులో పెద్ద మళ్ళీ అక్కడ పెద్ద దానికి సర్వరు, మళ్ళీ దాంట్లో పవర్ బ్రేక్ రాకుండా మళ్ళీ దానికి యూపీఎస్లు, దానికోసం మళ్ళీ ట్రాన్స్ఫార్మర్స్, దానికోసం మళ్ళీ జనరేటర్స్, ఇలాంటివన్నీ పాపం ఈ తలకాయ నొప్పి లేని మనకండి, వాళ్ళకేమీ అక్కర్లేదు. వాళ్ళ పెట్టుకున్న చిట్టా ఇదే. ఇందులో నీ వెంట్రుక అంచు నుంచి కాలి గోటి అంచు దాకా ప్రతి అణు అణువునా నీ రాతలు రాసేస్తూ ఉంటాడు దీని మీద. మాకు కనిపించవేమండి, అంత సాఫ్ట్వేర్లో ఉంటుంది, మీకేం కనిపిస్తుంది? కంప్యూటర్లో సాఫ్ట్వేర్ కనిపించదండి, దాంట్లో అంత హార్డ్వేరే మనకు కనిపిస్తుంది. కీబోర్డు కనిపిస్తుంది, దాంట్లో ఉండేటటువంటి అవి చక్రాలు కనిపిస్తాయి, అందులో ఉండే సిలికాన్ చిప్స్ కనిపిస్తాయి. అవన్నీ హార్డ్వేర్ అంటారండి. దాన్ని మనకు కనిపించేదంతా హార్డ్వేరే, అందులో సాఫ్ట్వేర్ మనకేం కనిపించదండి అసలు. పనిచేసేదంతా అది, కానీ అది మనకేం కనిపించదు. మనం చేసుకునేటటువంటి పనుల వల్ల ఏర్పడే రికార్డ్స్ అన్నీ కూడా సాఫ్ట్వేర్లో ఉంటాయి. ఎంతలా ప్రిజర్వ్ చేస్తారో తెలియదండి. ఇదివరకు ఒక బ్యాటరీ చేయాలంటే ఒక పెద్ద రూమ్ అంతా చేసేవాడండి. ఇప్పుడు చూడండి మన కంప్యూటర్స్లో ఇంత బ్యాటరీ పెడతాడండి వాడు, అది ఎనిమిది గంటల సేపు సపోర్ట్ ఇస్తుందండి. ఎనిమిది గంటల సేపు ఇంత ముక్క అంటే ఆ రూమ్ అంత దాన్ని ఇంత దాంట్లో చూడండి మనం కుదించగలిగాం.